నమస్కారం. మన నంద్యాల సారీ నర్స మన ప్రొద్దుటూరు పట్టణంలో ఈరోజు మనము గత పంతొమ్మిదో తారీఖు నుంచి ఈరోజు వరకు ఆరు చోట్ల మన యూపీఎస్సీలో ఉన్న చోటంతా ఈ స్వస్థ నారి స్వస్థ స్వస్థ అభియాన్ స్వస్థ అభియాన్ ప్రోగ్రామ్ని మనం జరుపుకోవడం జరిగింది. చిట్ట చివరిగా ఈరోజు మనం శ్రీరాములపేట యూపీఎస్సిలో చేసుకో చేసుకుంటున్నాం. అయితే ఆ ఈ ఆరు చోట్ల కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. దాదాపుగా పన్నెండు వందలకు పైచిలకు ఆ ఓపీ రావడం జరిగింది. అవే కాకుండా కొన్ని స్పెషలైజ్డ్ కేసులు కూడా మనకు రావడం జరిగింది. వాళ్ళు కూడా మనం చూసి వాళ్ళకి సంబంధించిన ట్రీట్మెంట్ కూడా చేసి వాళ్ళకి సంబంధించినటువంటి గైడ్ గైడ్ కూడా చేయడం జరిగింది. డాక్టర్స్ అందరూ డాక్టర్స్ అందరూ కూడా ఎందుకంటే ఇక్కడ మినిమం ఒక్కో చోట ఎనిమిది నుంచి పది మంది స్పెషలిస్ట్ డాక్టర్స్ కూడా ఇక్కడ పాల్గొంటున్నారు, రెగ్యులర్ డాక్టర్స్. అదేవిధంగా ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఈ ఫుడ్కి సంబంధించినటువంటి న్యూట్రిషన్ ఫుడ్ ఏవి తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అనేటువంటిది కూడా వాళ్ళు కూడా ఒక స్టాల్ ఏర్పాటు చేసి అందరికీ ఎన్లైటన్ చేయడం జరుగుతుంది. దీని ద్వారా పిల్లలకు వ్యాక్సినేషన్, చిన్న పిల్లలకు వ్యాక్సినేషన్ వేసుకునే వాళ్ళైతేనేమండి, రెగ్యులర్ చూయించడం, తర్వాత ముఖ్యంగా ఆప్తాల్మిక్ కూడా చాలామంది పేషెంట్లు మనకి ఈ ఈ ప్రోగ్రాంలో వాళ్ళు చేసుకోవడం జరిగింది. సో దీన్ని అందరూ ఈ గవర్నమెంట్ ఏ ఉద్దేశంతో అయితే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారో నిజంగా ఆ యొక్క డిపార్ట్మెంట్లో వాళ్ళందరూ మా ఆయన మా పిహెచ్ కార్మికులు సంబంధించిన వాళ్ళు, తర్వాత మిగిలినటువంటి మహిళలు, తర్వాత లోకల్గా ఉన్నటువంటి ఆయా చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న మహిళలు కూడా ఈ కార్యక్రమాన్ని ఏదైతే కొత్త సంబంధించి జబ్బులకు సంబంధించినటువంటి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏ ఉద్దేశంతో ఇది ఏర్పాటు చేసిందో ఆ ఉద్దేశం కోసం పూర్తిగా ఆ వై అటువైపుగానే మనము ఈ చెత్త చెకప్లు కానీ చేయడం, సో ట్రీట్మెంట్ కూడా దానికి ప్రిస్క్రైబ్ చేయడం, అదేవిధంగా స్పెషలిస్ట్ డాక్టర్ కూడా దానికోసం మనం ఈరోజు ఏర్పాటు చేయడం వల్ల నిజంగా పరిపూర్ణమైందని మనం భావించవచ్చు. దీని ద్వారా ప్రజలందరూ ఇంకా విరివిగా ఈ కార్యక్రమాన్ని వినియోగించుకోవాలని మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా కూడా ఈ ప్రోగ్రామ్ అయిన తర్వాత కూడా మనం అందరికీ అందుబాటులో యూపీఎస్సీలు అన్నీ చాలా సొఫిస్టికేటెడ్గా అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రజలకు తరచూ వారికి ఎప్పటికైనా ఏదైనా ఇబ్బంది కలిగిన వెంటనే ఈ యూపీఎస్సీని సంప్రదించుకుని చేస్తే ఫ్రీ వైద్యము, ఫ్రీ మెడిసిన్ కూడా ఇక్కడ అందుబాటులోకి ఉంటుంది. అదేవిధంగా ఇవి చేసేటువంటి ల్యాబ్ అయితే అరవై రెండు పరీక్షలు అందుబాటులో ఉన్నాయి వివిధ రకాల వైద్యాలకు సంబంధించి. అది కూడా ప్రజలందరూ వినియోగించుకోవాలని మీ ద్వారా ప్రజలందరికీ అదేవిధంగా మనకు ఈ స్క్రీనింగ్లో మనకు గవర్నమెంట్ డాక్టర్స్ దగ్గర క్వాలిఫైడ్ డాక్టర్స్ తిరుగుతారు కాబట్టి వీరు ఇచ్చే స్క్రీనింగ్ టెస్టులు సక్రమంగా తీసుకుంటే వీరికి ఉత్తరోత్తర కూడా వీరు ఎక్కడికి వెళ్ళాలి అనేది కూడా డాక్టర్స్ సజెస్ట్ చేస్తారు. అందుకు వాళ్ళకు సమయము వృధా కాకుండా, డబ్బు వృధా కాకుండా కూడా అది చాలా ఉపయుక్తంగా ఉంటుంది. కాబట్టి ప్రజలందరికీ మా విజ్ఞప్తి ఏంటంటే యూపీహెచ్సిలో డాక్టర్ల సర్వీసెస్ను విరివిగా వినియోగించుకోవాలని మా విన్న విన్నపం విన్నవిస్తున్నాం. Thank you.
ఈరోజు ఎస్ఎన్ఎస్పి స్వస్త్ నారి స్వశక్తి పరి పరివార్ అభియాన్ ప్రోగ్రాము మా యూపీహెచ్సి శ్రీరామపేటలో జరుగుతుంది. ఆ, ఇప్పటి వరకు మా మన దగ్గర ఆల్మోస్ట్ పది రకాల స్పెషాలిటీ డాక్టర్లు వచ్చారు. అదేవిధంగా వచ్చిన పేషెంట్స్లకు క్యాన్సర్ స్క్రీనింగ్ ఇవన్నీ చేసి వాళ్ళని వివిధ స్పెషాలిటీలకు కూడా రెఫర్ చేయడం జరుగుతుంది. ఈ ఈ సేవలు అందరూ ప్రజలు ఉపయోగించుకొని ఆ, ఉపయోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
చెప్పాలా సార్?
లేదు, జస్ట్ ఫోటో.
ఆడ కూర్చోండి, పిలుస్తాను. ఇంకోసారి పంపిస్తాను.
అది ఫోటో.
ఏం టైం లేదు.